నువ్వు తప్పించినవాడు ఇప్పుడు మా ఇంట్లోనే గెస్ట్గా ఉన్నాడు సారీ నేను ఎవరో చెప్పలేదు కదా నా పేరు జగదీష్ ఇండియన్ ఆర్మీ కానీ నేను అది మాత్రమే కాదు డిఐఏ డిఫెన్స్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీలో వన్ ఆఫ్ ది స్పెషలిస్ట్ మిలిటరీలో సీక్రెట్ ఏజెంట్ ఈ విషయం నాతో వర్క్ చేసే వాళ్ళకి నా ఫ్రెండ్స్కి అంతేందుకు నా ఫ్యామిలీ కూడా తెలియదు మరిదంతా నీతో ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నావా నువ్వు ప్రాణాలతో ఉండబోయేది లేదుగా మేము క్యాంపులో ఉండేటప్పుడు ఆ దేశం వాళ్ళు మమ్మల్ని కాల్చడం మేము తిరిగి వాళ్ళని కాల్చడం అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది ఒకరోజు మా క్యాంప్లో రవి అనే ఒక అతను అతనిది మన రాష్ట్రమే సడన్గా అదృశ్యమయ్యాడు ఏడు రోజులు ఎంత వెతికినా దొరకలేదు ఎనిమిదో రోజు దొరికాడు పాపం వాళ్ళ క్యాంపులో చిక్కుకొని ఉంటాడు వాడిని ఏడు రోజుల చిత్రహింసలు పెట్టి వాడి కళ్ళు రెండు పీకేసి ఈ బియర్ బాటిల్ ఉంది బియర్ బాటిల్ దాన్ని కింద నుంచి లోపలికి మొత్తం లోపలికి తోసేసి కొట్టేశారు మేమే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ బాడీని అప్పగించొచ్చాం తల్లి గుండెలు బాదుకుంటోంది తండ్రి ఏడుస్తున్నాడు అక్క చెల్లెళ్ళు కన్నీళ్లు కారుస్తున్నారు పద్నాలుగవ రోజు వాడి తమ్ముడు చెడ్ర మిలిటరీకి ఇక్కడ మీరంతా సంతోషంగా బతకాలనే కదరా అక్కడ రోజు మేము చస్తున్నాం ఇది లోకల్ మేడ్ గన్ ఇది నా గన్ నేను నిన్ను కాలిస్తే ఎందుకు కాల్చనో వివరణ ఇవ్వాల్సి ఉంటుంది నువ్వు చచ్చి శవమైనా నీ కుటుంబాన్ని మొహాన్ని ఉమ్మేస్తుంది నీ పిల్లలు సిగ్నల్ దగ్గర ముస్టెత్తుకుంటారు నీ పెళ్ళం రాత్రుల్లో రోడ్డు పక్క నుంచొని చేతులోపి పిలుస్తూ ఉంటుంది అదే నిన్ను నువ్వే కాల్చుకుంటే డ్యూటీ పీరియడ్లో సూసైడ్ అని మీ ఇంట్లో ఒకరికి ఉద్యోగం వస్తుంది పీఎఫ్ డబ్బు వస్తుంది పెన్షన్ ప్రతి నెలా వస్తుంది నిర్ణయం నీకే వదిలిపెడుతున్నాను ఆ గన్ను ఏమాత్రం నా వైపు తిరిగినా నేను నిన్ను కాల్ చేస్తాను